కుందేలు ప్రధానంగా వాటి మాంసాన్ని విక్రయించడం కోసం పెంచుతూ ఉంటారు మరియు కొందరు వారి పెంపుడు జంతువులుగా కూడా పెంచుకుంటూ ఉంటారు. అలాగే కుందేలు చర్మానికి కూడా మంచి డిమాండ్ ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా చాలా కాలంగా కుందేళ్ల పెంపకం అనేది జరుగుతోంది. మరియు మీరు జంతు పెంపకం వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే కుందేళ్లు పెంపకం అనేది మంచి వ్యాపార ప్రణాళికగా చేసుకోవచ్చు. అలాగే అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లో మీరు కుందేళ్లను పెంచవచ్చు మరియు వాటిని పెంచడం ద్వారా చాలా లాభాలను కూడా పొందవచ్చు. కాబట్టి కుందేళ్లను పెంచడం నిజంగా ఆనందదాయకం మరియు లాభదాయకమైన వ్యాపారం. ఈ వ్యాపారానికి ఇతర పశువుల పెంపకం వలె ఎక్కువగా మూలధనం మరియు స్థలం అవసరం లేదు మరియు తక్కువ వ్యవధిలో మీరు దీనితో గొప్ప లాభాలను పొందవచ్చు. కుందేళ్ల పెంపకంతో రెండు పద్ధతులు ఉన్నాయి. రెండిటికి వేటాడే జంతువులు మరియు ఇతర వాటి నుండి రక్షణ కల్పించడానికి ఆశ్రయం అవసరం. కుందేళ్ల పెంపకం ప్రారంభించడానికి మంచి మేత నిల్వ కూడా అవసరం. ముందుగా కేవలం కొన్ని కుందేళ్లను మాత్రమే కలిగి ఉంటే ఎవరైనా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. తక్కువ పెట్టుబడితో మరియు తక్కువ స్థలంతో ప్రారంభించగల ఇతర పశువుల మాదిరిగానే Rabbit Farming వ్యాపారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది చాలా మంచి నిరుద్యోగులకు ఆదాయ వనరు కూడా. కుందేళ్లు అధిక నాణ్యత గల ఉన్నిని ఉత్పత్తి చేస్తాయి. ఇవి నాణ్యమైన ఉన్ని వస్త్రాలను తయారు చేయడానికి ఇతర చక్కటి ఫైబర్తో కలపవచ్చు. ఇవి ట్రెండింగ్ డిమాండ్లో ఉన్నాయి. ప్రస్తుతం అంగోరా కుందేళ్లను వాటి అధిక నాణ్యత గల ఉన్నిని పొందడానికి ప్రధానంగా పెంచుతున్నారు. ఈ వ్యవసాయ వ్యాపారం అందరికీ అందుబాటులో ఉంటుంది. ఎవరైనా ఈ వ్యాపార ప్రణాళికలను కొన్ని కుందేళ్లతో మాత్రమే ప్రారంభించవచ్చు. కుందేళ్లకు వాటికి నిర్దిష్టమైన మేత అవసరం లేదు. మీ పరిసరాల్లో లభించే పచ్చదనంతో పాటు కూరగాయల వ్యాపారాలతో వాటిని సులభంగా తినిపించవచ్చు. కుందేళ్లు అధిక ఉత్పాదకత సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఒక మంచి కుందేలు సంవత్సరానికి 25 కంటే ఎక్కువ పిల్లలను ఉత్పత్తి చేయగలదు. కాబట్టి వంటగది వ్యర్థాలను మేతగా ఉపయోగించడం ద్వారా పెరటి తోటలో పార్ట్ టైమ్గా చిన్న తరహా వ్యాపారంలో కూడా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. రైతు, గృహిణి, కార్మికులు మొదలైన ఎవరైనా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మరియు కుందేలు ఫారంను ప్రారంభించడానికి ఎక్కువ స్థలం మరియు మూలధనం అవసరం లేదు. కుందేళ్లను పెంచడం ద్వారా మీ వ్యవసాయాన్ని స్థాపించిన దాదాపు 6 నెలల్లో మంచి రాబడిని పొందగలుగుతారు. మాంసం మరియు ఉన్నితో పాటు మీరు కిట్లు, ఫెల్ట్, మాంసం మరియు వాటి ఎరువును విక్రయించడం ద్వారా కూడా పెద్ద ఆదాయాన్ని పొందవచ్చు. కుందేలు నుండి పొందిన ఉన్ని గొర్రెల ఉన్నితో పోల్చితే దాదాపు 8 రెట్లు వెచ్చగా ఉంటుంది. అలాగే దీన్ని గొర్రెల ఉన్ని, సిల్క్, రేయాన్, పాలిస్టర్, నైలాన్ మరియు ఇతర ఫైబర్లతో బాగా కలపడం ద్వారా అధిక నాణ్యత గల చేనేతను పొందవచ్చు.
మీరు మీ కుందేళ్లకు అందుబాటులో ఉన్న అన్ని ఆకుకూరలతో పాటు కూరగాయలు, మేత మొదలైన వాటి నుండి వచ్చే వ్యర్థాలను కూడా తినిపించవచ్చు. కాబట్టి వాటికి మేత ఖర్చు ఉండదు. ఎవరైనా ఏదైనా ఇతర వ్యాపారానికి వెళ్లే బదులు కొత్తగా కుందేళ్ల పెంపకాన్ని ప్రారంభించడం ఉత్తమం. కుందేలు పెంపకం వ్యాపార ప్రణాళికలు ప్రారంభించే ముందు ఏ జాతి కుందేలు పెంపకానికి మంచిదో తెలుసుకోవాలి. భారతదేశంలో కుందేళ్ల పెంపకం కోసం చాలా రకాలనేవి ఉన్నాయి. అందులో భాగంగా white giant, grey giant, Flemish giant, New Zealand white, New Zealand red, California వంటి కుందేళ్ల రకాలు ఉన్నాయి. కుందేళ్లను పెంచడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. మొదటిది డీప్ లిట్టర్ సిస్టమ్ మరియు రెండవది కేజ్ సిస్టమ్ ద్వారా. మాంసాహారుల నుండి రక్షించడానికి వారిద్దరికీ మంచి ఆశ్రయం అవసరం. మీకు తక్కువ మూలధనం ఉంటే మీరు తక్కువ పెట్టుబడితో మీ పెరట్లో ఒక చిన్న ఆశ్రయం చేయవచ్చు. మీ కుందేళ్లను వాతావరణ పరిస్థితులు, ఎండ, వర్షం మొదలైన వాటి నుండి రక్షించడంతో వేటాడే జంతువులను రక్షించడమే కాకుండా ఆశ్రయం కూడా సహాయపడుతుంది. కొత్త కుందేళ్లు ఫారంను ప్రారంభించే ముందు మీ వ్యాపారం ప్రధానంగా మాంసం బరువుపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ కుందేళ్లకు తగినంత మొత్తంలో ఆరోగ్యకరమైన మరియు అధిక నాణ్యత పోషకమైన ఆహారాన్ని అందించడానికి ప్రయత్నించండి. తద్వారా మీ కుందేళ్లు ఆరోగ్యంగా మరియు బాగా పెరుగుతాయి. సాధారణంగా కుందేళ్లు అన్ని రకాల పప్పులు, ధాన్యాలు మరియు అన్ని రకాల కూరగాయలు తినగలవు. అలాగే వాటికి తగినంత మొత్తంలో తినిపించడం వల్ల వేగంగా ఎదగడానికి మరియు మరింత బరువు పెరగడానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి 1 కిలో కుందేలు శరీర బరువుకు 40 గ్రాముల ఆహారం రోజుకు సరిపోతుంది. మీ ఆహారంలో మంచి పోషకాలు ఉండాలి మరియు మంచి నాణ్యత కూడా ఉండాలి. ఆహారాన్ని అందించడంతో పాటు వారి డిమాండ్ ఆధారంగా తగినంత మొత్తంలో మంచినీటిని కూడా అందించాలి. అలాగే మీ కుందేళ్లను జాగ్రత్తగా చూసుకోవడం మరియు నిర్వహించడం వలన మీ వ్యాపారంలో మెరుగైన ఉత్పత్తి పొందవచ్చు. అయినప్పటికీ కుందేలు పెంపకంలో తక్కువ వ్యాధులు ఉన్నాయి. కుందేళ్లలో వ్యాధులు తక్కువ మాంసం ఉత్పత్తికి కారణాలవుతాయి. అలాగే మీ పొలం అంతటా ఇన్ఫెక్షన్ వ్యాపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు కుందేలు పెంపకం వ్యాపారంలో వ్యాధిని గమనించిన వెంటనే అవసరమైన చర్యలు తీసుకోవాలి. మీరు ఇక్కడ ఉన్న అతిపెద్ద ప్రయోజనం డబ్బు. కాబట్టి మీరు మీ వ్యాపారం నుండి ఆశించిన లాభం పొందుతున్నట్లయితే మీరు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ మీరు ఖచ్చితంగా చూస్తే కొన్ని ప్రయోజనాలున్నాయి. ఇది తక్కువ పెట్టుబడితో మీకు మంచి రాబడిని ఇస్తుంది. కుందేళ్లు పెంచడానికి మీకు ఎక్కువ స్థలం అవసరం లేదు. కుందేళ్లు మంచి సంఖ్యలో త్వరగా సంతానోత్పత్తి చేయడం వలన మీరు వాటిని మాంసం మరియు ఇతర ప్రయోజనాల కోసం విక్రయించడానికి అనుమతించడం వలన లాభం ఎక్కువ, మార్జిన్ భారీగా ఉంటుంది.
ఏదైనా సాధారణ పరిస్థితుల్లో మీరు పెట్టుబడి పెట్టిన మొదటి సంవత్సరంలోనే మీ పెట్టుబడిలో 45% సులభంగా పొందుతారు. కాబట్టి మీరు ఇప్పుడు ఈ లాభదాయకరమైన వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి మరింత నమ్మకంగా ఉన్నట్లయితే మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు కొంత ప్రణాళికను కలిగి ఉండాలి. మీరు మీ డబ్బును పెట్టుబడిగా పెట్టి మంచి రాబడిని ఆశించినట్లయితే స్థిరమైన మరియు వివరణాత్మక ప్రణాళిక ఎల్లప్పుడూ అవసరమని గుర్తుంచుకోవాలి. కుందేలు చిన్న జీవులు మరియు అవి నివసించటానికి ఎక్కువ భూభాగం అవసరం లేదు. మీరు దాదాపు 5 జతల కుందేళ్లను వాటితో పెంచుతున్నట్లయితే మొత్తం 40 నుంచి 50 వరకు ఉంటే 100 చదరపు అడుగుల స్థలం అనేది సరిపోతుంది. కుందేళ్లకు తినడానికి ప్రత్యేక ఆహారం అవసరం లేదు. అవి క్యారెట్, బ్రోకలీ, టొమాటో, తులసి మరియు మరెన్నో సాధారణ ఆహారంతో తింటాయి. మీరు వాటికి తప్పనిసరిగా ఇవ్వవలసిన ప్రత్యేక ఆహారం లేదు. కానీ ప్రత్యేకంగా వాటి కోసం మార్కెట్లో ప్యాక్డ్ ఫుడ్ ఉన్నాయి. మీకు కావాలంటే వాటిని తినిపించవచ్చు లేదా తక్కువ ఖర్చుతో కూడిన సాధారణ ఆహారాన్ని తినిపించవచ్చు. కుందేళ్లకు నిర్దిష్ట ఆహారాల పట్ల ప్రత్యేక ప్రేమ ఉండదు. కాబట్టి మీరు వాటికి కూరగాయలు, పండ్లు మరియు విత్తనాలు ఇవ్వవచ్చు. మీరు మీ కుందేళ్లకు వారి ఆరోగ్యాన్ని నిర్ధారించడానికి టీకాలు వేయవచ్చు. తద్వారా అవి ఆరోగ్యంగా ఉంటాయి. జంతువుల పట్ల మానవులు చేయగలిగే ఉత్తమమైన చొరవ ఎల్లప్పుడూ వాటికి రక్షణ కల్పించటం, వాటి స్థలాలను శుభ్రపరచటం మరియు కుందేళ్లను శుభ్రపరచటం. అలా చేయడం వల్ల అవి ఆరోగ్యంగా ఉంటాయి. ఇలా చాలా అవసరాలను జోడిస్తే సాధారణంగా సంవత్సరానికి కనీసం 30,000 నుంచి 50,000 రూపాయల వరకు కుందేళ్ల పెంపకానికి పెట్టుబడి అనేది అవుతుంది. మీరు ఒక జత కుందేళ్లను కొనుగోలు చేసినట్లయితే వాటి ధర గరిష్టంగా 5,000 నుంచి 7,000 రూపాయల వరకు ఉంటుంది. కుందేళ్ల పెంపకం అనేది మంచి లాభదాయక బిజినెస్. కాబట్టి మీరు ఈ బిజినెస్లో తప్పక విజయం సాధిస్తారు. ఇది ఫ్రెండ్స్ కుందేళ్ల పెంపకం గురించి పూర్తి సమాచారం. ఈ వీడియో ద్వారా మీరు కుందేళ్ల పెంపకం ఎలా చేయాలి అనే విషయాలను పూర్తిగా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మరో మంచి బిజినెస్ టాపిక్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు మనీ ఫ్యాక్టరీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.